అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారు సన్నిహితులు, శ్రేయోభిలాషుల నుంచి పూర్తి సహకారం, మద్దతు పొందుతారు. వ్యాపారులు తమ ప్రయోజనాల కోసం కొన్ని పర్యటనలు చేయాల్సి వస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో అధికారులతో సంబంధాలు బాగానే ఉంటాయి. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ కోరికలు నెరవేరుతాయి. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. పనులు వేగవంతంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు అనుకూలం. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థుల ప్రతిభ వెలుగులోకి వస్తుంది. వాహన యోగం ఉంది. రాజకీయ వర్గాలకు విశేష ఆదరణ లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాలలో పురోగతి ఉంటుంది. వివాదాలు, సమస్యలు ఏర్పడినా సర్దుబాటు కాగలవు. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. మరింత శుభ ఫలితాలు పొందడం కోసం విఘ్నేశ్వరుని పూజించాలి. వ్యాపారాలలో కొత్త పెట్టుబడులు అందుతాయి. కుటుంబ సమస్యలు తీరతాయి. విద్యార్థులకు అనుకూల సమయం. కోర్టు కేసులు కొన్ని పరిష్కారం అవుతాయి. పనుల్లో విజయం సాధిస్తారు. భూ వివాదాల నుండి బయటపడతారు. రాజకీయ వర్గాలకు విశేష ఆదరణ లభిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. మీ అదృష్ట రంగు గ్రే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.